గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా ఎలా ఉన్నారు రోజు ప్రార్థన చేస్తున్నారండి దేవుడి వాక్యాన్ని చదువుతున్నారా చాలామంది యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది బలపడుతున్నందుకు పరిశుద్ధ ఆత్మకృతిజ్ఞతలు షేర్ చేయండి ప్రభు యొక్క దీవులు పొందండి రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం మొదటి యోహాన్ రాజపత్రిక ఐదవద్ద పద్నాలుగు వచ్చు ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యము ఏమనగా ఆయన చిత్తానుసరంగా మనం ఏది అడిగిననో ఆయన మన మనవి ఆలకించున్నాడు మనకున్న ధైర్యం ఏంటంటే శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా బాధలు వచ్చిన ఒక ధైర్యం ఉంది ఆ ధైర్యం ఏంటంటే మన యొక్క సన్నిధిలో వెళ్ళి ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే మన మనివి ఆయన ఆలకించి మనకు సహాయం చేస్తారు వాళ్ళ అప్పులు ఉబ్బులు ఉన్నవా చాలామంది లోకములు ఉన్నవారు వారు అప్పులు ఉబులు ఉన్న తట్టుకోలేకుండా ఒక డాక్టర్ అయితే సీనియర్ డాక్టర్ అంటే అప్పులు తట్టుకోలేకుండా ఆయన చనిపోయి ఆయనతో పాటు వాళ్ళ పిల్లల్ని భార్యను కూడా విషయం చంపేసి చచ్చిపోయాడు కారణం ఆయనకి దారి తెలియదు దిక్కు చోతలేదు ఈ అప్పుల్ని ఎలా తీర్చడో భయంతో చచ్చిపోయాడు కానీ నీటైతే ప్రభుని ఎరిగిన వారికి రక్షించబడిన వారికి మనకి ఒక ధైర్యం ఏమిటంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన సన్నిధికి వెళ్ళి మన బాధని ఆయన సన్నిధిలో కుమ్మరిస్తే మనకున్న బాధని కష్టాలను ఆయన తెలియజేస్తే తప్పక సహాయం చేస్తాడు ఆయన చిత్తాంతా నీకు సహాయం చేస్తాడు ఒకలా నీ జీవితంలో కుటుంబంలో తగాదాలు ఉన్నాయా ఎదుగో భార్య భర్తలు విడిపోయినారా ఎదుగో పిల్లల యొక్క జీవితం విచ్ఛిన్నమైపోయినదా ఇంకా మా కుటుంబం ఇంకా అంతే బజారు పాలైంది ఇంకా బా మా కుటుంబం ఇంకా పైకి రాదు అనుకున్నారా తప్పక ఆయన చదువులో ప్రార్థించే తల్లి నీ కుటుంబాన్ని ఆయన కడతాడు ప్రార్థించే తండ్రి నీ బిడలే జీవితాన్ని బాగుపరుస్తాడు నువ్వు నీ భర్త తాగుడికి బానే చేయబడి ఇంకా ఇంకా నా జీవితం అంతే అనుకుంటావు తల్లి తప్పక మారుస్తాడు ఆయన ఓర్పు కలిగి ప్రార్థించే చాలు ఎందుగ వివాహం కానీ బిడలు ఉద్యోగం లేని బిడలు ఆర్థిక ఇబ్బందులలో వారు ఇంకా రక్షణ లేని వారు ఆయన సరిగిలో మొరపెట్టారు తప్పక సహాయం చేస్తాను ప్రార్థించద్దాం మహాగనుడ పరిశుద్ధి ఉదయం కాలిన వాగ్దాని ఉన్న బిడల మీదనే ప్రభుత్వించండి ఎంతోమంది నా ప్రభా అనాథ పిల్లలు దిక్కి లేని వారు రోడ్డు మీద అక్కడ ఉన్నారు ఆయన వారికి ఆకలితూ ఉండగా వారికి ఆహారం దయచారు ఆ దేశంలో శాంతిని నెమ్మదిని దించండి ఇదిగో యొక్క డిసెంబర్ నెలలో చలికినైనా ఎవరైతే ప్రభా రోడ్డు మీద ఫుట్పాత్లో బాధపడుతున్న వారికి సహాయించారు ఆకులుతున్న వారికి ఆహారం తెయించు ఉదయం నా ప్రభా ఎవరైతేనైనా అనారోగ్యంతో ఉన్నారో వారిని ముచ్చి బాగుచ్చాము ఏ స్నాలు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె